Hi hello welcome back to our channel Maheshwaram Muddugumma.
We're back with another video. మహేశ్వరంలో డే వన్ బోనాలు, మైసమ్మ బోనాలు ఎలా జరుగుతున్నాయో, ఎలా జరుగుతాయో, మేమేం చేసినామో అవన్నీ చూపిస్తాను అనమాట. ఇదైతే బోనం ప్రిపరేషన్ కొంచెం యూనిక్గా ఉండాలి. అండ్ ఇక్కడ అమ్మవారి ఫేస్ అయితే బ్లూ కలర్లో ఉంటుంది. సో మేము బోనం కూడా బ్లూ కలర్లో చేద్దామని ఫిక్స్ అయినాం. ఇది కరెక్టో రాంగో నాకు తెలీదు, బట్ మాకు చేయాలనిపించింది, మనసుకు చేసేసినాం. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం అసలు ఎంత పీస్ఫుల్గా అయ్యిందంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది ఆర్టిస్టులు ఉంటారు పెయింటింగ్ చేయడంలో, కాకపోతే మా వరకు మేమే ఆర్టిస్టులు, మేమే అన్ని పెయింటింగ్స్ వేసుకుంటాం. సో ఇలా ఫైనల్గా అమ్మవారి ఫేస్ అయితే రెడీ చేస్తున్నాం అనమాట. నేను మా చెల్లి ఇద్దరం కలిసి రెడీ చేస్తున్నాం ఆ ఫేస్ని. అది ఎంత బాగా వస్తుందో, ఎంత బాగా కన్వర్ట్ అయిందో మీరు కూడా చూడండి. And we're so happy for that. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వరకు నా వీడియో ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరికీ thank you. Hundred subscribers ఎంత బాధపడ్డాను అసలు, ఎన్ని మూమెంట్స్ నా ఈ మూమెంట్ కోసం వెయిట్ చేయడం రోజు లేదు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి ఎందుకంత ఓవర్ ఎగ్జైట్ అవుతున్నావు అని అనుకోవచ్చు, కాకపోతే ఆ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నేను పడ్డ కష్టం నాకు మాత్రమే తెలుసు. అంటే ఈజీ, ఏమంటారు, చూసే వాళ్ళకి ఇది చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది దాని కష్టం ఎంత కష్టమో. అది ఒక ప్యాషన్తో స్టార్ట్ చేసిన. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చాలా సపోర్ట్ చేయండి నన్ను. Thank you so much guys. ఇక్కడ ఫైనల్గా అయితే అమ్మవారి ఫేస్ రెడీ అయిపోయింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అక్కడ బ్లాక్ మీద మళ్ళీ రెడ్ ఎందుకు వేసిన అంటే అది బ్లాక్ అంత షేప్గా అనిపించట్లేదు నాకు, అందుకే మళ్ళీ రెడ్ వేసి దానిపైన మళ్ళీ కుంకుమ పెట్టిన, ఇంకా రెడ్గా కనిపించాలి అని చెప్పి. ఇక్కడ స్వస్తిక్, ఓం ఇట్లా కొన్ని దేవునికి సంబంధించిన స్టాచ్యూ సింబల్స్ అంటారు కదా, అట్లా అవన్నీ గీస్తున్నాం అనమాట. అండ్ మహేశ్వరంలో బోనాలు అంటే బ ఏక్దమ్ అంటే ఏక్దమ్ అయితే అసలు. ఇక్కడ స్నేక్ వేస్తున్నా. అండ్ మహేశ్వరం బోనాల గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు చాలా అంటే చాలా బాగా అయితే. అండ్ ఇక్కడ ఎవ్వరు అంటే ఎవరిది వాళ్ళు తీసుకెళ్ళడం ఉండదు బోనాలు, అందరు కలిసి ఒకటే దగ్గర ఒకటేసారి తీసుకెళ్ళడం ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా విగ్రహాలు అంటే జూలీస్ ఇట్లా ఇవన్నీ తీస్తారు, వేషాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇట్లాంటివన్నీ తీసి వీడియోస్ తీస్తున్నాను అనమాట, మీకు చూపిస్తా. ఇక్కడ బోనంలో అయితే ప్రసాదం పెట్టేసి వేపాకులతో ఫిల్ చేసినాం అనమాట. అండ్ ఇక్కడ మొత్తం బోనం రెడీ అయిపోయినాక ఇక్కడ పైన చెంబులో పాలు ఇంకా బెల్లం ఇట్లా వేసి అక్కడ శాఖ పెడతారు కదా అమ్మవారి దగ్గర, అక్కడ దానికోసం అంతా రెడీ చేస్తున్నాం. అదంతా వేపాకులకు వాటర్ ఉండడం వల్ల వాటర్ కూడా మొత్తం అమ్మవారి కంట్లో పడిపోయింది. అట్లా మళ్ళీ అది కవర్ చేసేసినాం. ఈ లోపే డప్పుల వాళ్ళు వచ్చేసారు అనమాట. మా చెల్లి బోనం ఎత్తుకుంటుంది చూడండి, అసలు ఎంత బాగా అనిపిస్తుందో కదా బోనం. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసేయండి. మా షైనుకు చూడండి ఎంత నిద్ర వస్తుందో, ఆవలిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి అందరం కలిసి గడికోటకైతే స్టార్ట్ అయిపోతున్నాం.
నేనే రెడీ అయినా.
అంటే అక్కడికి స్టార్ట్ కావాలంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గరికి రావాలి కదా, అక్కడికి రావడానికి చేసే ఈ సిచ్యువేషన్. ఇక్కడ బోనాలు అన్నీ బొడ్రాయి దగ్గరకు వస్తాయన్నమాట. బొడ్రాయి దగ్గర అన్నీ గ్యాదర్ అయిన తర్వాత ఇగో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అందరం వెళ్తున్నాం. ఇక్కడ పోతురాజులు, అమ్మో నాకైతే ఒకప్పుడు చాలా భయం వేస్తుండే పోతురాజులను చూస్తే, అమ్మో కొడతారేమో, అక్కడ గజ్జల చప్పుడు వస్తే చాలు ఈ గల్లీ నుంచి ఆ గల్లీకి పారిపోతుండే. కానీ ఇప్పుడు అంత భయం లేదు, అంటే అలవాటు అయిపోయింది. మేబీ వాళ్ళు కొట్టినా ఓకే అని తీసుకుంటానేమో, అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు కొట్టారన్న ధైర్యం ఏమో, ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమో తెలియదు, కానీ ఇట్లా అలవాటు అయిపోయింది నాకైతే. ఇంత బోనాలు ఈ ప్రాసెస్ ఇక్కడ ఇవి ఇది దీన్ని ఏమంటారో నాకు తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ చేసేయండి. ఇట్లా బోనాలు అన్నీ కలిసి ఇక్కడ మధ్యలో ఇక్కడ నేను వీడియో తీయలేదు, వీలు కాలేదు. ఫైనల్గా గడికోట దగ్గర దగ్గరికి వచ్చేసినాక, అంటే మా ఇంటి నుంచి కొంచెం ముందుకు వచ్చేసినాక అయితే మళ్ళీ వీలైంది, అప్పుడు వీడియో తీసిన అనమాట. ఈ వీడియోస్ చూడండి అసలు ఏమన్నా అనిపిస్తుంది, ఎన్ని బోనాలు, ఫుల్ రష్ అసలు. బా చూడండి ఇక్కడ ఫైనల్గా గడికోట మొత్తం చూడండి ఎంత మందితో ఫిల్ అయిపోయిందో. మీకు ఈ వీడియో చూపించడం కోసం ఎవరెవరో స్నాప్లు పెడితే అవి సేవ్ చేసుకొని మరీ మీకు చూపిస్తున్నా, ఎందుకంటే నాకు అంత టైం లేకుండా వీడియో తీయడానికి. పోతురాజులు ఎంత రష్ అసలు, మా అంత రష్ ఉంది. అండ్ ఇక్కడ ఫైనల్గా జులూస్ చూడడానికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుంచి జులూస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రియల్ వాయిస్ అంటే రియల్ సౌండ్ యాడ్ చేస్తాను, చూసేసేయండి.
చూస్తూ ఉంటే ఈ అమ్మవారు విగ్రహం వచ్చింది. అసలు అమ్మ ఏమన్నా ఉందా, గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు ఆ విగ్రహాన్ని చూస్తుంటే. అండ్ ఇక్కడ ఇక్కడ ఎలిఫెంట్ ఉంది కదా, అది నేను నిజంగానేమో అనుకున్న, షాక్ అయినా. ఒక టూ మినిట్స్ తర్వాత రియలైజ్ అయినా అది రియల్ కాదు అని. అమ్మో సార్ ఎంత బాగా అయినాయి అంటే, ఇట్లా టెడ్డీ బియర్స్ అంటే అవి చింపాంజీలు అంటారు కదా, అవి కూడా వచ్చినాయి. కాకపోతే నేను చూడలేదు, ఆ టైంకి నేను వండుకున్నా ఫుల్. అండ్ ఈ వీడియోస్ అన్నీ మా ఫ్రెండ్స్ తీస్తే వాళ్ళ నుంచి పంపించుకొని మరీ మీకు వీడియోలు పెడుతున్నా. ఇక్కడ అయితే చూడండి అసలు ఇక్కడ నుంచి మళ్ళీ వేరే వీడియోకి వచ్చిందా అని అనుకోకండి, అదే వీడియో కంటిన్యూయేషన్. ఆ రోజు నేను అమ్మవారి ఫొటోస్ అంటే అమ్మవారు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది అవేవి చూపించలేదు కదా, సో నెక్స్ట్ డే మీకు చూపించడం కోసమని మళ్ళీ వెళ్ళినా అనమాట ఆ టెంపుల్కి. అది ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఆ రోజు అసలు అంత పీస్ఫుల్గా ఉంది అక్కడ ప్లేస్ అంతా. అంటే అమ్మవారు అక్కడ నిజంగా ఉందేమో అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ గంట కొట్టడానికి ఇలా మా చెల్లి మా సిద్ధు అక్కడ కూర్చున్నారనమాట. కూర్చున్న తర్వాత నెక్స్ట్ కొద్దిసేపు కూర్చున్నాక పూజ చేసినాం అమ్మవారికి. నేను పూజ చేసిన ప్రాసెస్ అంతా వీడియో తీసిన, అంటే ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, నాకు తెలియదు. ఇక్కడైతే అమ్మవారికి పూజ చేసేసినాం అనమాట. అండ్ చేస్తుంటేనే అక్కడ భయం వేస్తుంది అక్కడ ఉండాలంటే. మేబీ అంటే అమ్మవారే కాకపోతే ఏంటంటే అంత భయం వేస్తుంది, ఇద్దరమే ఉన్నాం కదా, ఎవరైనా వస్తే బాగుండు ఆ దేవుడి దయ వల్ల అని అనుకుంటున్నాము. అప్పుడే ఒక అంకుల్ వచ్చేసిండు, అమ్మయ్య దేవుడా ఎవరో ఒకరు దిక్కున్నారు అనుకున్నాం. అంటే అమ్మవారిని చూసి ఎందుకు అంత భయపడుతున్నావు అని అనుకోకండి, అమ్మవారిని చూసే భయం అవుతుందంటే ఆమె ఉగ్రరూపం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఒక్కరమే ఉన్నాం కదా, సో అందుకే చాలా భయమైంది. అండ్ ఇలా కొ కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయినాం ఇంటికి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Please subscribe to our channel and thank you so much guys. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే టూ బోనాలు ఎలా అయ్యాయి ఇంకొక టూ త్రీ డేస్లో వీడియో అప్లోడ్ చేస్తాను. And please subscribe to our channel. Thank you guys, bye.